అదేంటి సార్ అది?
ఏంటి వాటర్ డ్రైన్లో చూడలేదు సార్.
అదేంటండి అది? ఏ డ్రైన్ నుంచి అండి? ఏ నీరు అండి అది?
ఏంటి
ఏ నీరు సార్ అది? అదేమి నీరు?
డ్రైన్ వాటర్ అండి.
డ్రైన్ వాటర్ ఎందులోకి తోడుతున్నారు? అది దేనికి సంబంధించింది సార్ అది?
కింద
అది దేనికి సంబంధించింది? ఎవరు తోడమన్నారు?
మా సార్లు తోడమన్నారు.
ఏ సార్ అండి? వాళ్ళ పేరు ఎవరండి? పేరు చెప్పండి సార్, ఎవరు తోడమన్నారు?
ముందేం పేరు అడుగు.
మీ పేరేం పేరు?
నా పేరు సిద్ధేనండి.
సిద్వి. ఎందులో పనిచేస్తారు మీరు?
Irrigation
Irrigation department. ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారండి?
ఏంటి ఈ సంవత్సరం అండి.
ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు?
ఈ సంవత్సరం చేశాను, ఇంతకుముందు సంవత్సరం
ఇది ఎందులోకి వెళ్తుంది? ఇది ఉప్పు నీరా సప్పు నీరా సార్?
తప్ప నీరే అండి. చూడండి సార్,
సప్పు నీరా ఉప్పు నీరా అని నేను అడిగాం. అదేంటి చెత్త నీరు మురికి నీరే కదా అది?
మురికి నీరేంటి? వాటర్ చూడండి సార్, అది ఆ వాటర్ చెక్
మురికి నీరా కాదా?
అలా కాదు, నువ్వు వాడుతున్న సార్ అంటే ఆ నీరు రొయ్యి తలకాయలు అన్ని మూడు కట్టలు వస్తుంది.
చేసుకోండి. అది సప్ప నీరు ఉప్పు నీరు చూడమని
అది మంచి కానీ
ఉప్పు నీరా సప్పు నీరు అంటావేడా? ఉప్పు నీరు అది.
అది
సార్, చూడండి, నోట్ చేసి చూడండి.
అడిగిదారు జవాబు చెప్పాలి.
ఉప్పు నీరు, సప్పు నీరు అంటావేంటి నువ్వు?
అదే ఉప్పు నీరు. ఉండండి ఉండండి.
ఇప్పుడు అది మంచి
అదే ఎవరు తోడమన్నారండి? అది పేరు చెప్పండి, పేరు చెప్పండి, ఎవరు తోడమన్నారు?
ఏంటి సార్, మా సార్ ఇక్కడ ఉండమన్నారండి.
అదే ఆ సార్ ఎవరండి? పేరు చెప్పండి. పేరు చెప్పడానికి మీకు భయం ఏంటి? స్టాంప్ కెమెరాలో తీ. వస్తాడో అందరూ వస్తారు. ఇలా చెప్పండి, ఇలా తిరిగి చెప్పండి. మీదే బాధ్యత ఇక్కడ. ప్రజల ఆరోగ్యంతో చెలగాట వాడుతున్నారు. ఉప్పు నీరు తోడుతున్నారు మీరు ఇక్కడ. ఎవరు ఆదేశాలు తీసుకుని తోడుతున్నారు మీరు ఇక్కడ? అంటే ప్రజలంటే లెక్కలేదండి వాళ్ళ ఆరోగ్యం.
ముందు ఆ కొళ్ళు తీయదు ముందు.
ఆపకప్పుడు అసలు ఆపకట్టు.
బస్సు ఎవరు ఆపమన్నారు నిన్ను? ఇలాగ నిన్ను ఎవరు ఆపమన్నారు?
అలాగే
మీరు ఎవరండి? మీరెవరు?
ఏండి, నా పేరు చంద్రన్.
ఏం పేరు మీ పేరు?
చంద్రన్ అండి.
చంద్రన్న. ఎవరు తోడమన్నారండి?
మాది ఎవరు కాదు, మాది వర్క్ ఇది.
వర్క్ అంటే ఏ వర్క్ అండి?
అదే ఇంకా ఆయన మాట్లాడతారండి మాట్లాడు.
ఎవరైనా మోటార్లు వేసిన ఆయన పేరు చెప్పండి.
ఈయన మోటార్లు ఎట్టినాయన సీన్ గారండి.
ఏ సీన్ గారు? ఏ ఊరండి? ఇంటి పేరు ఏం పేరు ఆయనది?
ఇంటి పేరు పప్పు చెట్టు.
కొప్సెట్ సీన్ గారండి.
మీతో మాట్లాడతారండి, మాట్లాడండి మాట్లాడండి.
ఆయన తోడేసి మురికి నీరు తోటి ప్రజలను
మమ్మల్ని ఏం చేస్తారు? మీ ఇక్కడ ఉన్న వాళ్ళు మమ్మల్ని గురించి మేమేం చేస్తాం?
మిమ్మల్ని ఏం బెదిరించట్లేదు. తోడమన్న వాళ్ళు ఎవరు? సీన్ గారు, కొప్పుసెట్టి సీన్ గారు తోడమన్నారండి.
ఆయన అమ్మన్నాడు మీ ఫోన్ ఇంకో మాట్లాడండి. పప్పు చెట్టు సీన్ గారే కదా, నాకు వేసారు మోటార్లు కాంట్రాక్ట్ గారండి ఆయన.
కాంట్రాక్ట్దారుడండి. ప్రజల ఆరోగ్యాలకు మురికి నీరు తోడేసి చంపేయమని చెప్పారండి.
ఏమో మాట్లాడండి, మాకెందుకు.
కదా సాయంత్రం కల్లా మనం మొత్తం మంది నొక్కేసాడు కదా.
చూడుతుంది ఇది.
సాయంత్రం కల్లా
మనం మంచి మంచి.
ఇచ్చారండి, గవర్నమెంట్ ఇచ్చిందా కరెంటు? మేమేం ఆపేయమంటలేదు సార్, రైతులు అందరూ ఆపేయమంటున్నారు. మేము చూడడానికి వచ్చాం.
రమ్మని రైతులందరూ ఇక్కడే ఉన్నారు.
లేదు మీరు రండి ఇక్కడికి, రైతులు అందరూ వచ్చారు.
రమ్మని రమ్మని ఇక్కడ రమ్మని.
రైతులకి ఏ సమాధానం చెప్తే రమ్మను.
ఎందుకంటే అండి సార్, ఇప్పుడు మీరు తోడుకోవడంలో మాకు అభ్యంతరం కాదు, కానీ ఈ నీళ్ళు తోడకూడదు. మాకు తాతకుడు పంపింగ్ స్కీమ్ ద్వారా తోడాలి. అది అక్కడ ఎట్టి ఈ మోటార్లు అక్కడ ఎట్టి తోడండి, అది స్కీమ్ పని చేయకపోతేని. ఏమంటే ఇక్కడ జంతు కళేబరాలు, మనుషులు, టాయిలెట్ వాటర్ ఇవన్నీ అసహ్యంగా వెళ్ళే డ్రైన్ వాటర్ అండి ఇది. అది డైరెక్ట్ ఆర్డబ్ల్యూఎస్ పంపింగ్ స్కీమ్ చేస్తున్నారు ఇవన్నీ. చాలా దారుణం కదండి, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకోగలరు సార్.
నాకు పెట్టాము నా నెంబర్కి 98.
నెంబర్
మరి అయ్యే నీళ్ళు ట్యాంక్ నీళ్ళు తాగేదండి. పో.
ప్రశ్న, ఆ కరెంట్ అలాగే ఇచ్చారు, దొంగ కరెంట్ ఏంటో అది.
అది కూడా తీయండి.
రెండు వంతుల్లో కూడా మల్లవరం నీళ్ళ పత్తులు దాటిన తర్వాత నుంచి కాలువలో మెయిన్ పంట కాలువలో కూడా వంతు నీరు రాలేదండి. రెండు వంతులు అయిపోయినాయి కదండి. రెండు వంతుల్లో కూడా కాలువ నీరు రాకపోతే కాలువ కూడా పీతలు తీసేసింది పంట కాలువ. ఇప్పుడు చేలో మోటార్ సైకిల్ తిరిగిపోయినాయండి. మోకాళ్ళు లోతేమో పీతలు తీసేసి పొట్ట మీద ఉండగలం. ఓ 200 ఎకరం ఎండిపోతుంది. ఆ రైతులు ఏమన్నారంటే కనీసం చప్ప నీరు ఉప్పు నీరు ఏదో ముందు తడపండి, వంతు వచ్చినప్పుడు కాలువ ఆరుతుంది, కాలువ నాని ఉంటది కాబట్టి ఈసారి నీళ్ళ వంతు దాకా నీరు వస్తుంది కాబట్టి అక్కడ ఇంజిన్ పెట్టి తోడండి, మొదటి 2 రోజులు వంతు మాకు ఇవ్వండి అని చెప్తే ఆ రైతులు కోరిక మీద తోడుతున్నాం. ఈ 2 రోజులు మిమ్మల్ని ఎవరిని అలా పోలేపూరు సంబంధించి కానీ తోటపేట సంబంధించి మీ డ్యామ్ కూడా కింద తింపించేసాం. మీకు అసలు మీకు రాకలే తిప్పించేసి మల్లవరం మెయిన్ పోతే మేము నింపుతున్నామండి. ఈ వేళ వంతు వస్తుంది, ఈ వేళ రేపు వంతు నీరు వచ్చింది అనుకోండి, ఆ ఇంజిన్ తోడరండి. ఎక్కడ ఇంజిన్ పెట్టుకుని ఇక్కడ తోడుకుంటాం. మీ వంతుకి ఆ నీరే రాదండి మీకు.
మా పొలాల్లో వాటర్ నీరు రాదటండి, మాట్లాడండి. పొలాల్లో వాటర్ రాదండి, మేము అంత అమాయకులేం కాదండి.
మలవరం నీరు ఏంతో ఏ నీళ్ళు
మల్లారు ఆయన
మలవరం ఏ నీరు తాగుతున్నారు తమరు? మలవరం ఏ నీరు తాగుతున్నారు? ఎక్కడ బంద్ చేశారు నిన్న దాకా తోడితేనే?
తిరుగుతున్నాడు ఆయన.
ఆ రోజు తోడరా ఇది? అలా కదా, రేపు నుంచి నీరు ఆర్డబ్ల్యూఎస్ నీరు ఎలా ఎక్కుతుంది? ఆ బ్యాక్టీరియా అక్కడ ఉంటుందా? ఏముండదా? ఈ కుళ్ళు ఓసారి ఇక్కడికి రావయ్యా, మేము చెప్పింది నమ్మొద్దు. ఏ నీరు తోడుతారు? ఇక్కడికి వచ్చి చూస్తే ఎవడు నీరు తాగడు, అంత కుళ్ళులాగా ఉంది నీరు. ఆ ప్రజలు కూడా ఇందులో తాగుతున్నారు ఈ నీరు.
తాగినీరే.
ఇది తాగి నీకు తాళ్ళరేవు, నీలపల్లి, జార్జిపేట, మల్లవరం ఈ నీరు అంతా తాగింది. ఎక్కడి నుంచి? మీరు రాజకీయం చేస్తలేదండి. మీరు తప్పుగా మాట్లాడుతున్నారు.
రాజకీయమే కాదు,
రాజకీయం
రైతులు అందరూ వచ్చారు. కుళ్ళు నీరు ఆ చెరువులో నీరు ఇందులో తోడితే ఇలా అందరూ ఇక్కడ టీడీపీ నాయకులు
బాబే రాజకీయం
మాట్లాడు.
ఇంకేడుకోవాలమ్మా బాబాయ్. హలో, అలాగేం కదా, తోట రైతులకు తోటినందుకు దీనికి కదమ్మా. ఇది ఇప్పుడు మనం చెప్పేదంటే ఇక్కడ నీరు అవుతే బాగలేదు. నెక్స్ట్ ఉన్నాను చెప్పేదానండి నేను. అలా కదండి గురుగారు, నేను చెప్పి అలాగే కొంచెం చెప్పేదానండి. చెప్పండి చెప్పండి.
తప్ప మన మాట
అవును.
ఏమండి సాల్ట్ నీరు కలిసిపోతుంది, పంటలు పోతున్నాయండి, ఎన్నోసార్లు చెప్పామండి. ఆయన ఇప్పుడు కాకపోయినా వచ్చే నీరు పక్క చెరువులో కుళ్ళు నీరు అంతా వచ్చి మళ్ళీ ఇందులో తోడుతున్నారండి. మళ్ళీ కుళాయిల ట్యాంకుల ద్వారా రావాలి కదండి వాటర్.
రూల్గా ఇలా లైన్ లాక్కుని ఇమ్మని ఏం లేదు. నీకు చెరువుకి ఇచ్చారు కరెంట్, బయటికి ఇమ్మని వాస్తవం అది.
మీరు హెల్ప్ చేసింది మంచిదండి, కానీ
ఏమండి, కంప్లైంట్ ఎత్తక ముందే ఇది అవుద్ది. కంప్లైంట్ పెడితే బొక్కలో పోయేది ఎవరు? కరెంట్ ఇచ్చిన పోతాడు. కంప్లైంట్ ఇస్తే వేయగలరు. రైతులందరూ ఎలాగొచ్చి ఎలా ఇచ్చేవే కరెంట్.
అది మనం వచ్చింది కాదు.
అది ఏ వస్తారో కలెక్టర్ వస్తాడు, అప్పుడు చెప్తారు ఎవరు పోతారు అన్నది. ఇప్పుడు మరి అలాంటి మీకెందుకండి నష్టం? ఇప్పుడు ఎలా సార్, ఇప్పుడు రూల్గా గవర్నమెంటే పర్మిషన్ తీసుకుని కరెంట్ తెచ్చుకుని వాళ్ళు తోడుకోవాలా? వాస్తవా కాదండి సార్? అందుకేనండి ఇది ఇలాగే చేస్తున్నారనే మేము కోర్టుకు వెళ్దాం అనుకున్నాము. ఎందుకంటే అదే చేసేద్దాం రైతులందరూ మేము నిర్ణయించుకున్నాం సార్. ఇంకేదంటే ఎందుకంటే ఇది ఇల్లీగల్ అండి. ఇది ఎలాగ మీ చెరుకు తప్ప ఇలా లాగి తోడడం లేదు రూల్. కానీ మేము ఆల్రెడీ ఏ గారితో చెప్పాం, ఏ గారు వస్తానన్నారు. అధికారులు అందరూ బోనెక్కి సమాధానం చెప్పుకుంటారండి. అందుకనే ఇప్పుడు మనకు తెలియదు.
కదండి తాగుతుంటా.
ఏమి ఇష్టం సార్, మేమేం కట్టమనం, మీ పెద్దోళ్ళు మేము చిన్నోళ్ళు, మేమేం చేయలేము. ఏమంటే ఇది 10 మంది కాదండి, కొంతమందికి ఉపయోగపడుతుంది అంతే, అందరికీ ఉపయోగపడింది కదా. మీరు ఏమన్నా మేలు చేయాలనుకుంటే అందరికీ మేలు చేసిస్తే పలానా రాజుగారు మేలు. ఇప్పుడు ఏంటంటే ఈ డ్రింకింగ్ వాటర్ తాగడం వల్ల ప్రజలకు ఆరోగ్యాలు, క్యాన్సర్లు, విరోచనాలు వాళ్ళందరూ పోతారు. ఒకటి ఈ 2000 ఎకరాల దిగుబడి తగ్గిపోద్ది. ఇంకా మీరు రైతులకి ఏం మేలు చేసిన వాళ్ళు అవుతారు? మీరు చేసేదల్లా ఓ పత్తుకొందు గ్రాంటు 2200 ఎకరాలకు మేలు చేస్తున్నారు. 2000 ఎకరాలు పోతున్నాయి. ఏది మంచిదో ఏదో మీరే నిర్ణయం తీసుకోండి, మేమేం చెప్పం. మీ పెద్దవాళ్ళకి చెప్పే అంత తోలం కాదు మేము.
అంటే జార్జిపేట తాళ్ళరేవు మండలం అండి మాది. ఈ ఈ కాలువలో నీరు మాకు ఊట నీరు అది తోడేస్తున్నారండి మాది. ఎందుకంటే ప్రజలందరికీ కూడా తాగునీరు అదే. ఇప్పుడు జార్జిపేట, నీరుపల్లి, మల్లవరం, తాళ్ళరేవు ఇవన్నింటికి కూడా నీరు అదే అండి. వాళ్ళు ఏంటంటే ఉప్పు నీటి దాంట్లో నీరు, కుళ్ళు నీరు అంతా కూడా ఈ కాలువలోకి తోడేస్తున్నారండి. అది మనుషులకి చాలా ప్రమాదకరం. అలాగే గత 2-3 సంవత్సరాలు ఇలాగే నీరు తోడితే చేలు కూడా పాడైపోయినాయండి. మొత్తం పంట ముఖానికి వచ్చినట్టు మొత్తం తేలిపోయినాయి. కాబట్టి ఈ నీరు ఇక్కడ తోడడం ఆఫ్ చేసేసి మాకు ఇంకా పైనుంచి ఆ తాతపూడి నుంచి అక్కడి నుంచి మాకు నీరు సప్లై చేస్తే రైతులకి బాగుంటుంది, అందరి ఆరోగ్యాలు కూడా బాగుంటాయండి, రైతులు కూడా క్షేమంగా ఉంటారు. కాబట్టి మేము ఏంటంటే ఇందులో ఈ ఉప్పు నీరు తోడొద్దని మా విజ్ఞప్తి అండి. మీరు పెద్ద పెద్ద కంపెనీలకి నీరు ఇచ్చి మీరు ఏంటంటే వారిచ్చే కాసులకి కట్టుబడి మీరు ప్రజల ఆరోగ్యాలతో మీరు ఆటలాడుకోవద్దు. ఎందుకంటే ఇటు ప్రజల ఆరోగ్యాలు పాడవుతున్నాయండి, అటు ఈ నీరు తోడటం వల్ల రైతులు కూడా చాలా నష్టపోతున్నారు. ఏదైనా ఇప్పుడు బాగానే ఉంటున్నాయి, లాస్ట్కి వచ్చినప్పుడు పంటలన్నీ తేలిపోతున్నాయి. కాబట్టి మాకు ఈ ఉప్పు నీరు, ఈ కుళ్ళు నీరు ఆఫ్ చేసి మేము మంచినీరు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం మేము.